నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ కృష్ణాయ నమః. మనకి యోగాల గురించి ఎప్పుడు చెప్పుకుంటున్నాం కదా, చెప్పుకోవాలి కూడా. అయితే మనకి ఏంటంటే ఈ సెప్టెంబర్ నెలలో, అంటే సెప్టెంబర్ నెల కన్నా సెప్టెంబర్ అనే దానికన్నా ఆగస్టు 17 నుంచి గ్రహాల రాజైనటువంటి సూర్యుడు, కేతు ఈ ఇద్దరు కలిసి సంయోగం చెంది విశేషమైన యోగాన్ని కలిగిస్తున్నారు. అది ఎప్పుడు? 18 ఏళ్ల తరువాత మళ్ళా ఇప్పుడు జరిగిందనమాట. ఆగస్టు 17వ తారీఖున జరిగింది. మళ్ళీ 18 ఏళ్ల కన్నా ముందు జరిగింది, తిరిగి మళ్ళా మనకి ఇప్పుడు జరగబోతోంది. విశేషమైన లాభాలను ఇద్దరూ తెచ్చుకొస్తున్నారు. గ్రహాల రాజు కేతువు కూడా. కేతువు ఏం సామాన్యుడు కాదు, చాలా చక్కని జ్ఞానాన్ని, విజ్ఞానాన్ని, మంచి ఫలితాలని ఇవ్వబోతుంటాడు. అయితే 18 ఏళ్ల తరువాత జరిగే ఈ సూర్య కేతువుల యొక్క సంయోగంలో మూడు రాసుల వాళ్లకు సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ముందుగా నేను ఆ మూడు రాసుల వాళ్ళకి చెప్పేస్తాను. ఆ తరువాత మిగిలిన రాసుల వాళ్ళకి నేను ఎలా ఉండబోతోంది, ఏం చేయాలి అనేది చెప్తాను. అయితే ఈ ఆగస్టు 17న గ్రహరాజులకి రాజైనటువంటి సూర్యుడు సింహరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. కేతువేమో ఇప్పటికే సింహరాశిలో ఉన్నాడు ఆల్రెడీ. ఈ సూర్యుడు కూడా ఇక్కడికి సింహరాశిలోకి మొన్న ఆగస్టు 17వ తారీఖున జాయిన్ అయ్యాడు. అంటే ఇద్దరూ కలిసి ఇప్పుడు సింహరాశిలో సంచారం చేస్తున్నారు. ఇది ఎప్పుడు జరిగింది? 18 ఏళ్ల క్రితం జరిగింది. మళ్ళా ఇప్పుడు 2025లో జరగబోతోంది అనమాట. అయితే వీటి నుంచి ఒక్కొక్కరికి ఎలాంటి ఫలితాలు వస్తాయి అంటే, మనకి కాలానుగుణంగా ఈ రాసులు, గ్రహాలు ఒకదాంట్లోకి ఒకటి జరగడం అనేది, మారడం అనేది ఇది నిత్యం జరిగే ప్రక్రియ. ఇందులో వింత ఏమీ లేదు. ఖగోళంలో ప్రతిరోజు ప్రతి సమయంలోనూ జరిగే ఈ ఫలితాలు, అంటే ఈ యొక్క సంచారాలు మనం ఎలా నడుస్తూ ఉంటామో అక్కడ గ్రహాలు కూడా ప్రతినిత్యం మారుతూ వెడుతూ సంచారం చేస్తూ ఉంటాయన్నమాట. ఆ సంచార ఫలితాలే మనకి ఇక్కడ దేశకాలమాన పరిస్థితులు బట్టి మనుషులకి అందరికీ కూడా ఎలాంటి ఫలితాలు ఇస్తున్నారు అనే అంశంలో చూసుకున్నట్టయితే కనుక, ఈ సంయోగము ద్వాదశ రాశుల వారి మీద ఎలాంటి ఫలితాలు ఇస్తోంది, ఎలాంటి నెగిటివ్స్ ఎదుర్కోవాలి వీళ్ళు, ఎలాంటి సంతోషాలను పొందాలి, ఎలాంటి శుభాలను ఆస్వాదించాలి అనే అంశాలను ఉద్యోగ పరంగాను, ఆ తరువాత ఆరోగ్య పరంగాను, తర్వాత వ్యాపార పరంగాను ఎలా ఉండబోతోంది అనే అంశంలో తదుపరి రాశి కర్కాటక రాశి. ఈ రాశి వారికి ఆర్థిక పరమైన ఒత్తిడి ఎక్కువ పెరగడము, అప్పుల్లో కూరుకుపోవడము, అప్పులు తీర్చే మార్గము కనిపించకపోవడము, దీంతో పాటుగా బయట వాళ్ళు మిమ్మల్ని, అంటే మీరున్న ఉద్యోగంలో కావచ్చు, ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడడము, మిమ్మల్ని తక్కువ స్థాయిలో చూడడము, ఇలాంటివి మీ మానసికంగా మిమ్మల్ని కుంగదీసే ప్రయత్నాలు ఎక్కువ జరుగుతాయి. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. మీకు శ్రమకు తగిన ఫలితాలు ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా రాకపోవచ్చు. నిరాశ చెందే ప్రయత్నం చేసుకోకండి. ఆరోగ్య విషయంలో కడుపుకు సంబంధించి, గ్యాస్ట్రిక్ సంబంధించి, జీర్ణ వ్యవస్థకు సంబంధించిన సమస్యలు కానీ, ఆపరేషన్స్ కానీ, లేదా తీవ్రమైన ఇబ్బందులు కానీ జరిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. వీటి పట్ల జాగ్రత్తలు తీసుకోండి. అయితే వ్యాపారంలో భాగస్వాములతో మీకు తగాదా కానీ, విడిపోవడం కానీ, వాళ్ళు మిమ్మల్ని మోసం చేయడం కానీ, లేదా హై స్థాయిలో అంటే లక్షల్లో నష్టపోవడం కానీ, ఏదైనా స్కామ్ జరగడం కానీ, ఇలాంటివి జరిగే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. ఆ విషయంలో జాగ్రత్త తీసుకుని మీ భాగస్వామితో చర్చ చేయడం కానీ, లేదా వాళ్ళని గమనించుకోవడం కానీ చేసినట్టయితే కొంత వెసులుబాటు ఉండే అవకాశం ఉంది. అయితే మీ యొక్క బంధువుల్లోనూ లేదా మీ స్నేహితుల్లోనూ ఒక అంశం మీద చిన్న చిన్నగా మాట మొదలయ్యి అది పెద్దగా విడిపోయేంత, సమస్యలు సృష్టించేంత స్థాయికి వెళ్ళే అవకాశం కనబడుతోంది. అలాంటిది ఏదైనా మీరు గమనించిన వెంటనే సారీ చెప్పడమో, తగ్గిపోవడమో, అక్కడి నుంచి లేచి వెళ్ళిపోవడమో చేసినట్టయితే బంధాలు బాంధవ్యాలు మిగులుతాయి. లేదు అంటే కనుక దూరం అయ్యే పరిస్థితి గోచరిస్తోంది. ఈ విషయంలో మీకు చెప్పదగిన పరిహారము సూర్యుడికి కేతువుకి సంబంధించిన నవగ్రహ ఆలయంలో యథాశక్తి పూజ కానీ, దానం కానీ, జపం కానీ చేసుకున్నట్టయితే మంచి ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది. నమస్తే. మళ్ళా ఇప్పుడు జరిగింది అనమాట. ఆగస్టు 17వ తారీఖున జరిగింది. మళ్ళీ 18 ఏళ్ల కన్నా ముందు జరిగింది, తిరిగి మళ్ళా మనకి ఇప్పుడు జరగబోతోంది. విశేషమైన లాభాలను ఇద్దరూ తెచ్చుకొస్తున్నారు. గ్రహాల రాజు కేతువు కూడా. కేతువు ఏం సామాన్యుడు కాదు, చాలా చక్కని జ్ఞానాన్ని, విజ్ఞానాన్ని, మంచి ఫలితాలని ఇవ్వబోతుంటాడు. అయితే 18 ఏళ్ల తరువాత జరిగే ఈ సూర్య కేతువుల యొక్క సంయోగంలో మూడు రాసుల వాళ్లకు సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ముందుగా నేను ఆ మూడు రాసుల వాళ్ళకి చెప్పేస్తాను. ఆ తరువాత మిగిలిన రాసుల వాళ్ళకి నేను ఎలా ఉండబోతోంది, ఏం చేయాలి అనేది చెప్తాను. అయితే ఈ ఆగస్టు 17న గ్రహరాజులకి రాజైనటువంటి సూర్యుడు సింహరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. కేతువేమో ఇప్పటికే సింహరాశిలో ఉన్నాడు ఆల్రెడీ. ఈ సూర్యుడు కూడా ఇక్కడికి సింహరాశిలోకి మొన్న ఆగస్టు 17వ తారీఖున జాయిన్ అయ్యాడు. అంటే ఇద్దరూ కలిసి ఇప్పుడు సింహరాశిలో సంచారం చేస్తున్నారు. ఇది ఎప్పుడు జరిగింది? 18 ఏళ్ల క్రితం జరిగింది. మళ్ళా ఇప్పుడు 2025లో జరగబోతోంది అనమాట. అయితే వీటి నుంచి ఒక్కొక్కరికి ఎలాంటి ఫలితాలు వస్తాయి అంటే మనకి కాలానుగుణంగా ఈ రాసులు, గ్రహాలు ఒకదాంట్లోకి ఒకటి జరగడం అనేది, మారడం అనేది ఇది నిత్యం జరిగే ప్రక్రియ. ఇందులో వింత ఏమీ లేదు. ఖగోళంలో ప్రతిరోజు ప్రతి సమయంలోనూ జరిగే ఈ ఫలితాలు అంటే ఈ యొక్క సంచారాలు మనం ఎలా నడుస్తూ ఉంటామో అక్కడ గ్రహాలు కూడా ప్రతినిత్యం మారుతూ వెడుతూ సంచారం చేస్తూ ఉంటాయన్నమాట. ఆ సంచార ఫలితాలే మనకి ఇక్కడ దేశకాలమాన పరిస్థితులు బట్టి మనుషులకి అందరికీ కూడా ఎలాంటి ఫలితాలు ఇస్తున్నారు అనే అంశంలో చూసుకున్నట్టయితే కనుక ఈ సంయోగము ద్వాదశ రాశుల వారి మీద ఎలాంటి ఫలితాలు ఇస్తోంది, ఎలాంటి నెగిటివ్స్ ఎదుర్కోవాలి వీళ్ళు, ఎలాంటి సంతోషాలను పొందాలి, ఎలాంటి శుభాలను ఆస్వాదించాలి అనే అంశాలను ఉద్యోగ పరంగాను, తరువాత ఆరోగ్య పరంగాను, తర్వాత వ్యాపార పరంగాను ఎలా ఉండబోతోంది అనే అంశంలో